రెండు తెలుగు రాష్ట్రాల స్వర్ణకార వృత్తి చేస్తున్నటువంటి స్వర్ణకారులకి, వెండి బంగారం వ్యాపారస్తులకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD, Vishwakarma జాతి సేవకుని. విషయం ఏంటంటే, అనంతపూర్ పోలీస్ స్టేషన్ నుండి నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను అని చెప్పి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం అమ్రాబాద్ మండల కేంద్రానికి చెందినటువంటి శ్రీనివాచారికి ఒక వ్యక్తి ఫోన్ చేసి, నీ మీద కేసు అవుతుంది, 16 తులాల బంగారం కొన్నావు అని చెప్పేసి బెదిరించడం జరిగింది. శ్రీనివాచారి వెంటనే నాకు ఫోన్ చేస్తే, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో భయపడకు, నేను ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఆ వ్యక్తి రియల్ పోలీసా డూప్లికేట్ పోలీసా తేల్చుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఒరిజినల్ పోలీసులు ఎప్పుడైనా ఫోన్ చేసి మీ పైన కేసు అయింది, మేము వస్తున్నాము, మీరు రండి అని చెప్పేసి చెప్పరు. ఒకసారి ఫోన్ చేసి అడుగుదాం. అవసరం అనుకుంటే అనంతపూర్ పోలీస్ స్టేషన్కి కూడా, 1 టౌన్ పోలీస్ స్టేషనా, 2 టౌన్ పోలీస్ స్టేషనా?
హలో.
హలో.
హలో, చెప్పండి. హలో.
మీరు అనంతపూర్ ఎస్ఐ మాట్లాడేది?
ఆ?
అనంతపూర్ ఎస్ఐ నరేందర్ రెడ్డి మీరు మాట్లాడేది?
అనంతపురం కాదమ్మా, కళ్యాణదుర్గం.
ఎక్కడ వస్తుంది అది?
Kalyandurg, Anantapuram district.
Anantapur district Kalyandurg police స్టేషనా? ఏం పేరు మీది?
నా పేరు నరేందర్ రెడ్డి.
అమ్రాబాద్ ఫోన్ చేసిరా మీరు శ్రీనివాచారికి?
అమ్రాబాద్ శ్రీనివాస్ చారి. అవును, చేశాం కదా.
దేనికోసం?
ఇది వాళ్ళ లోకల్ కస్టమర్లు వచ్చేసి మన కస్టడీలో ఉన్నారు. ఆల్రెడీ మన వాళ్ళు బయలుదేరారు, అక్కడికి వస్తున్నారు, అమ్రాబాద్కి వస్తున్నారు. మన వాళ్ళు బయలుదేరారు, అక్కడికి వస్తున్నారు.
నువ్వెక్కడున్నావు మరి?
హలో.
ఫోన్ కట్ చేస్తున్నావు మాట్లాడుతుంటే.
చెప్పండి చెప్పండి.
నువ్వెక్కడున్నావు అంటున్నా.
ఆ?
నువ్వెక్కడున్నావు?
మేము ఇక్కడ కళ్యాణదుర్గం టౌన్ పోలీస్ స్టేషన్ ఉన్నామమ్మా, చెప్పండి.
నువ్వా?
ఆ.
నువ్వు ఇట్లా ఎంతమందిని మోసం చేస్తావు ఫోన్లు చేసుకుంటా?
ఏంటిది?
ఎంతమందిని మోసం చేస్తావు ఇట్లా ఫోన్లు చేసుకుంటా నువ్వు?
రేపు మార్నింగ్ మన వాళ్ళు వస్తారు. రేపు మార్నింగ్ మన వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడండి అక్కడ.
నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు అని అడుగుతున్నా, అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు ఇట్లా ఫోన్లు చేసుకుంటావు?
ఏంటిది? మీ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోన్ చేయండి.
ఫోన్ నెంబర్
మీ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోన్ చేయండి నాకు.
లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ డీజీపీ దగ్గర కంప్లైంట్ చేసి పొక్కలు వేయించేది ఉంది కానీ ఇక నువ్వు మాట్లాడేటట్లు ఇక నువ్వు
ఎక్కడ చెప్పండి, నేను కాల్ చేపిస్తాను. ఎక్కడ చేశారు మీరు చెప్పండి.
అమ్రాబాద్ చేయలే నువ్వు శ్రీనివాసాచారికి.
అవును చేశాం.
ఎంతమంది చేస్తావు ఇట్లా నువ్వు ఫోన్లు?
అవును, మీరు ఎక్కడున్నారు చెప్పండి ఫస్ట్.
నేను Om Vishwakarma TV channel MD, నా పేరు కొండో నరసింహాచారి, నేను కొంపల్లి ఆఫీస్లో ఉన్నా.
ఎక్కడున్నారు మీరు? ఏ జిల్లాలో ఉన్నారు మీరు?
హైదరాబాద్ కొంపల్లి ఏంటో తెలియదు నీకు? నువ్వు ఒక ఎస్ఐగా డ్యూటీ చేస్తున్నావు.
సరే సరే, ఓకే ఓకే, నేను మాట్లాడుతున్నానండి.
వీడు రకరకాల నెంబర్లు మారుస్తూ వీడు ఒకటే బయలుదేరిర్రు వస్తుర్రు అని చెప్పేసి చెప్తూ డ్రామాలు చేస్తూ ఉంటాడు. వీడి పైన ఖచ్చితంగా డీజీపీ గారి దగ్గర కంప్లైంట్ చేసి వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. గతంలో కూడా కంప్లైంట్ చేద్దామంటప్పుడు ఎలక్షన్ కూడా అవన్నీ ఉండి డీజీపీ గారు సమయం ఇవ్వలేకపోయారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన డీజీపీ గారి దగ్గర ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆల్రెడీ 3-4 పోలీస్ స్టేషన్లో వీడిపైన కేసు కూడా బుక్ చేయించినాం, అయినా పోలీసు వాళ్ళు పట్టించుకోరు. ఒక డూప్లికేట్ పోలీసును పట్టుకోవడం చేతగాలే. కేసులు ఎక్కడెక్కడైతే పెట్టినామో వాళ్ళకు ఉల్టా ఏం చెప్తారంటే, కేసు పెట్టడానికి వెళ్ళిన అతనికి మీరు మోసపోలేరు కదా, వదిలేసేయండి, ఫోన్ లేపకుండి, ఇట్లాంటి ఉచిత సలహాలు ఇస్తారు. వాడెవ్వడు మా డిపార్ట్మెంట్ పరువు తీస్తూ ఉండు, మా డిపార్ట్మెంట్ పేరు చెప్పుకొని మిమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు, ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకుంటా ఉన్నాడు అని చెప్పేసి నెంబర్ ట్రేస్ చేసి వాని లొకేషన్ ట్రేస్ చేసి వాడిని పట్టుకొచ్చి పొక్కలేయాలి, తన్నుకుంటా దొలకరావాలి. 3 పోలీస్ స్టేషన్లలో కేసు బుక్ చేయించినాం. వీడు ఈ రకంగా భయభ్రాంత ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకున్నాడు. అన్ని ఆధారాలతో సహా కేసులు పెట్టించినాం, చర్యలు ఉండవు. ఏం చేస్తారంటే అందరు పోలీస్ వాళ్ళు కాదు, కొంతమంది పోలీస్ వాళ్ళు జైల్లో ఉన్న దొంగకు బెయిలిచ్చి వాడిని ఇడిపించుకొచ్చి నువ్వు వీని షాప్ చూపెట్టు, నువ్వు వాని షాప్ చూపెట్టు, మేము ఈ దొంగ నిన్ను అడ్డం పెట్టుకొని బంగారాలు వసూలు చేసుకుంటాం షాప్లల్లో అని చెప్పేసి ఇట్లాంటి కథలు పడతా ఉంటారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళతో అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మరీ మరీ చెప్తా ఉన్నాను, పోలీసు వాళ్ళు అనేవాళ్ళు మీ పైన కేసు అయింది, మీ లోకల్ కస్టమర్స్ మాకు దొరికిర్రు, మేము మీ దగ్గరికి వస్తున్నామని ఎట్టి పరిస్థితిలో ఫోన్ చెయ్యరు. ఆ దొంగను తీసుకొని నేరుగా షాప్కి వస్తారు. ఒకవేళ వచ్చినా చట్టం ఏం చెప్తుంది అంటే CRP 41A notice serve చేయాలి. సర్వ్ చేసిన తర్వాత మనం అడ్వకేట్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమాధానం చెప్పుకుంటాం. CRP 41A notice serve చేయకుండా బలవంతంగా తీసుకెళ్ళడానికి లేదు, గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి మొన్న ఫోన్ చేసిండు, ఏం పేరైనది, మన ఉప్పుగూడ ప్రాంతంలో ఉంటా నేను, ఆ సేటు దగ్గర పనిచేసిన, ఈ సేటు దగ్గర పనిచేసిన, పోలీసు వాళ్ళు నన్ను కొట్టి నా ఫోన్ గుంజుకుర్రు, నా ఏటీఎం కార్డు గుంజుకుర్రు, నా క్రెడిట్ కార్డు గుంజుకుర్రు, నా పెళ్ళాంది పుస్తరాయన పెట్టింది గుంజుకుర్రు అని చెప్పేది. టెలికాస్ట్ చేసిన తర్వాత సిఐని ఇట్లా లైవ్లోకి తీసుకున్న తర్వాత సిఐ నాకు మళ్ళీ ఫోన్ చేసి దశరథ్ అనే కానిస్టేబుల్ను సస్పెండ్ చేపించే వరకు వదిలిపెట్టాం, కేసు అవుతుంది, చర్యలు తీసుకునే వరకు వదిలిపెట్టాం, కొట్టే కాను ఫోన్లు గుంజుకునే కాను ఎవరిచ్చిర్రు అని అడిగిన తర్వాత ఆ సిఐ ఆ కానిస్టేబుల్ వాళ్ళని బతిమలాడి మీ ఫోన్లు మీరు తీసుకెళ్ళండి, మీరు తీసుకెళ్ళండి అనగానే నాలుగు గోడల మధ్యలో పోయి తెచ్చుకొని ఇంట్లో కూర్చుంటారు వీళ్ళు. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, ఉప్పుగూడ ప్రాంతానికి చెందిన శ్రీనివాసాచార్య ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఇట్లాంటి వాళ్ళు చేసి కూడా జాతి పరువు పోతా ఉంది. ఎన్ని రోజులు భయపడుతూ బతుకుతారు? ఇట్లాంటి లంగలగా భయపడేది. కొట్టే అధికారం ఎవడిచ్చిండు వీళ్ళ? ఫోన్లు గుంజుకునే అధికారం ఎవడిచ్చిండు? ఒక లంగా వాడు పోలీసులు అని చెప్పుకొని చలామణి అవుతూ ఫోన్ పేలు గూగుల్ పేలు చేయించుకుంటే వాని పైన కేసులు పెట్టరు, వాడిని పట్టుకోవడం ఇంకా మీరు టెర్రరిస్టులను తీవ్రవాదులను పట్టుకుంటారా? అందరు పోలీసుల వాళ్ళని కాదు, ఎక్కడెక్కడైతే మేము కేసులు పెట్టినామో వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు, ఎందుకు లొకేషన్ ట్రేస్ చేస్తలేరు, ఎందుకు పట్టుకుంటలేరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వాడు బాగా చెప్తా బిందాస్గా నేను పోలీసులు అని చెప్పేసి చెప్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు వాడు. వాడి దగ్గరికి షాప్లో ఫోన్ నెంబర్లు ఎక్కడికి వెళ్ళి వెళ్తున్నాయి, వాడు ఎట్లా ఫోన్లు చేస్తూ ఉన్నాడు, వానికి ఎవ్వరు సపోర్ట్ ఉన్నది, వాడు రిటైర్డ్ పోలీసా, సస్పెండ్ అయిన పోలీసా, ఎవడు వాడు? లేదు లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళే వానికి నెంబర్ సేకరించి ఇస్తున్నారా, కానిస్టేబుల్ ఇట్లా ఎవరన్నా? వాడిని పట్టుకొని తంతే కదా బయటపడేది. వాడిని తన్నకుంటే ఏ రకంగా బయటపడుతుంది, వాడిని పట్టుకోకుంటే ఏ రకంగా బయటపడుతుంది అంటే వాడికి ఈ కొంతమంది ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి అయితే ఫోన్ పోతుందో అక్కడ ఎవరో ఒకరు వానికి సపోర్ట్గా ఉంటా ఉన్నారు. కాబట్టే వాడు షాప్ పేరు చెప్తాడు, యజమాని పేరు చెప్తాడు, ఫోన్ చేస్తాడు. బాగా చెప్తా, సప్నా శ్రీనివాస్ పోయింది, సంధ్యా శ్రీనివాస్ అట, సంధ్యా శ్రీనివాస్ అనే కస్టమర్స్ మీ దగ్గర చేయించిర్రు అని చెప్పే చెప్తాడట అమ్రాబాద్ శ్రీనివాచారికి. బిడ్డ నిన్ను తొక్కి నారదీపిస్తాను, నువ్వేమనుకుంటున్నావు, డ్రామాలు చేస్తున్నావు. నిన్ను పట్టుకోవడం చేత కాకపోతే ఎందుకు ఇక డిపార్ట్మెంట్ పట్టుకునే విధంగా చేస్తాం బిడ్డ నిన్ను. నెంబర్ ఒకసారి నోటెడ్ చేసుకోండి వీడి నెంబర్ ప్రతి ఒక్కరు. ఈ నెంబరే కాదు ఇంకా రకరకాల నెంబర్లతో చేస్తాడు వీడు. సిమ్ములు ఎవడిస్తుండు, వీడికి సిమ్ములు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సిమ్ములు ఇప్పుడైతే ఏదో ఆధార్ కార్డు బిధార్ కార్డు గుడ్డిగా పెడితే రావు కదా. ఫోటో దిగాలి, ఫోటో దిగిన తర్వాత ఆధార్ కార్డు ఇవ్వాలి. ఎవడు వీనికి సిమ్ములు ఇస్తా ఉన్నాడు, ఎవరు ఆధార్ కార్డులు ఇస్తా ఉన్నారు, వీళ్ళందరినీ పట్టుకోవాలి కదా.
పోలీసులని చెప్పుకొని బంగారం వ్యాపారస్తులకు, స్వర్ణకారులకు ఫోన్లు చేసి బెదిరించి పైసలు ఫోన్పే, గూగుల్ పేలు చేయించుకున్నోన్నే పట్టుకోలేని మనము ఇంకా తీవ్రవాదులను, టెర్రరిస్టులను, గజ దొంగలను, దొంగలను పట్టుకుంటాం. దొంగలను పట్టుకోవడం కూడా చేత కాదు. దొంగలు జైలున్న దొంగను తీసుకురావాలి, వీడు దొరికిండు ఏది దానికి ఒక పెద్ద కథ అల్లుతారు. చౌరస్తా పైన మేము బండ్లు వెహికల్లు చెక్ చేస్తూ ఉంటే అనుమానాస్పదంగా పారిపోతూ ఉంటే మా కానిస్టేబులు, మా హెడ్ కానిస్టేబులు ఎంతో కష్ట నష్టాల కోర్చి ఛేదించి దొరకబట్టిర్రు. అతని దగ్గర ఇవి రికవర్ అయినాయి. వీళ్ళు పట్టుకునేది ఉండదు, ఏముండదు. జైలు ఉన్నోడిని ఒక లాయర్ ద్వారా బెయిల్ పెట్టి ఇడిపించుకొస్తారు. ఇడిపించుకొచ్చి దొంగను పట్టుకున్నామని చెప్తారు. కొంతమంది పోలీసులు నిజాయితీ పరులు ఉన్నారు, వాళ్ళు బాగా చెప్తే దొంగలనే పట్టుకుంటారు. ఈ రకంగా చేసిన పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో మొత్తం లిస్ట్ ఉంది మా దగ్గర. సీఎం దగ్గరికి, డీజీపీ గారి దగ్గరికి వెళ్ళిన రోజు బాగా చెప్తా కూర్చుంటున్నాం. బంగారం షాప్ల దగ్గరికి ఒక డేట్ రోజు పోతారు, ఆ దొంగని తీసుకొని మళ్ళీ అదే దొంగ వేరే డేట్లో దొరికినట్టు పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటారు బిల్డప్ల కోసం, వీళ్ళ అవార్డుల కోసం, రివార్డుల కోసం. ఎందుకు అసలు బతుకులు? మీరు చెయ్యని పని చేసినట్టు బిల్డప్లు కొట్టే బతికెందుకు అంటున్నాం. ఓ బాయిల దుంకి సావుర్రి, పట్టుకోవడం చేత కాకపోతే. పట్టుకోవడం చేత కాదు కానీ రిమైండ్లో ఉన్న దొంగలను, జైల్లో శిక్షలో ఉన్న దొంగలను తీసుకురావాలి బెయిల్ మీద బయటకు. వాడు ఏదో చౌరస్తాలో దొరికినట్టు, ఏడనో దొరికినట్టు, వీళ్ళు ఏదో కష్టపడి ప్రాణాలకు తెగించి వాడిని దొరకబట్టుకొచ్చినట్టు పెద్ద పెద్ద బిల్డప్లు, పెద్ద పెద్ద పేపర్ స్టేట్మెంట్లు, పెద్ద పెద్ద టీవీలల్లో రియల్గా పట్టుకున్న వాళ్ళకి హ్యాట్సాప్. పోలీస్ వ్యవస్థ అనేది ఉంటేనే మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం, మనం సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నాం. అందరికీ ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి పండగ సెలవులు ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్కు సెలవులు లేవు అని చెప్పి బాధపడుతూ ఉంటాం అప్పుడప్పుడు. కొంతమంది చేతగాని వాళ్ళు ఉండి డిపార్ట్మెంట్కు మచ్చ తెస్తూ ఉన్నారని చెప్తా ఉన్నాం. ఎన్ని బూటకం కేసులు మొన్నీ మధ్యలో దొంగలు చెప్తా ఉన్నారు, జైళ్ళకి బలవంతంగా మమ్మల్ని ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళి చెయ్యని దొంగతనాలు మా పైన పెట్టి, నువ్వు ఈ రాజస్థాన్ షాప్ చూపెట్టు, ఆ స్వర్ణకారుని షాప్ చూపెట్టు, మేము వసూలు చేస్తాం బంగారం అని చెప్పి 90 తులాల బంగారం వసూలు చేసి 10 తులాలు రికవర్ చూపెట్టిరట మోతెబార్రు. 80 తులాలు ఏడిపోయింది అని అడుగుతా ఉన్నాం.
ఏం డ్రామాలా? దీనికోసమా మీకు ఉద్యోగాలు ఇచ్చింది? ఒక దొంగ పోలీసును పట్టుకోండి అని చెప్తా ఉన్నాం. బాగా చెప్తా, కేసు పెడతాం. ఈ అమ్రాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం, డీజీపీ గారి దగ్గర, ఎస్పీ గారి దగ్గర కేసు పెడతాం. పెట్టిన తర్వాత పట్టుకోకపోతే చూస్తాం. ఉమెన్ రైట్స్కి వెళ్తాం, హెచ్ఆర్సీకి ఖచ్చితంగా వెళ్తాం. ఇప్పటి వరకు ఎన్నో డబ్బులు కొట్టించుకున్నాడు వీడు. ఇదే రకంగా అనంతపూర్ అంటాడు, గుంటూరు అంటాడు, నర్సరావుపేట అంటాడు, చిలకలూరుపేట అంటాడు, ఇంకేదో చెప్తాడు, ఇంకేదో చెప్తాడు. రాయదుర్గం పోలీస్ స్టేషన్ అట. వానికి ఇష్టం వచ్చింది చెప్తాడు. వాని లొకేషన్ ట్రేస్ చేపిస్తే ఖమ్మం దగ్గర ఇల్లందు దగ్గర చూపెడుతుంది. నెంబర్ నోటెడ్ చేసుకోండి ప్రతి ఒక్కరు, 8919852437. ఇదే నెంబర్ కాదు, ఇంకా రకరకాల నెంబర్లతో కూడా చేస్తాడు. పోలీస్ వాళ్ళు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఫోన్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ రియల్గా పోలీస్ వాళ్ళు మీ షాప్ దగ్గరికి వచ్చినా సిఆర్పి 41A notice ఇచ్చి వెళ్ళండి అని చెప్పండి, నాకు ఫోన్ చేయండి. భయపడుతూ బ్రతకవలసిన అవసరం లేదు. చట్టం ఎవ్వరికి చుట్టం కాదు. తప్పు చేస్తే ఎంత పెద్ద పోలీసు వాళ్ళైనా సరే చట్టం దగ్గర చేతులు కట్టుకొని నిలబడే విధంగా చేద్దాము. నెంబర్ ఇంకొకసారి నోట్ చేసుకోండి, 8919852437. ఈ నెంబర్తో ఫోన్ వచ్చినా, ఏ నెంబర్తో ఫోన్ వచ్చినా, నేను అనంతపూర్ ఎస్ఐని అన్నా, అనంతపూర్ సిఐని అన్నా, ఏమన్నా మీరు భయపడవలసిన అవసరం లేదు, భయపడుతూ బతకవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. Om Vishwakarma TV ఛానల్ను సంప్రదించండి. మళ్ళొకసారి ఫోన్ చేస్తే చెప్పుతో కొడతాం బిడ్డ, వస్తున్నాం మీ ఇంటికి వస్తున్నాం అని చెప్పండి. వాడికి చెప్పుతో కొడతామని చెప్పండి వాడిని. మొన్న ఈ మధ్యలో కాటారం కూడా ఫోన్ చేసిండు ఇట్లనే. సరే నీ నెంబర్ మా Om Vishwakarma TV channel MD Konda Narasimhachari అన్నకి ఇస్తాం మంచిది అని చెప్పి చెప్పంగానే మళ్ళీ ఫోన్ చేసుడు బంద్ చేసిండు వాళ్ళకు. వాడు అంత దర్జాగా నేను పోలీసును అని చెప్పేసి ఫోన్లు చేస్తూ వాని ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నది, బాగా చెప్తా స్విచ్ ఆన్ ఉంటుంది, ఒక్క నెంబర్ కాకపోతే ఒక నెంబర్ వాడతాడు. గాన్ని పట్టుకోవడం చేత కాకపోతే ఏంది అని అడుగుతా ఉన్నాం. ఎన్నిసార్లు ఇవ్వాలి పిటిషన్లు? ఈ పిటిషన్ కూడా ఇస్తాం, బాగా చెప్తా. బాధితుడిని రేపు అమ్రాబాద్ పోలీస్ స్టేషన్ వెళ్ళి ఇయ్యమని చెప్పిన. డీజీపీ గారు అపాయింట్మెంట్ తీసుకుంటున్నా ఈ 2 రోజులలో డీజీపీ గారి దగ్గర కూర్చుంటాం. ఎందుకు పట్టుకోరో, దేనికోసం పట్టుకోరో, ఎవరికి ఎవరికి లింకులు ఉన్నాయో బయట పెట్టే వరకు వదిలిపెట్టాం.
ఎక్కడన్నా ఒక సంఘటన జరిగితే అది పెద్ద ఉద్యమం చేయాలి. అమ్రాబాద్ ఏరియాలో జరిగితే ఒక మంచి సెంటర్ ప్లేస్లో ఒక ధర్నాలాగా పెట్టి, ఈ నెంబర్తో ఫోన్ వచ్చింది, పోలీస్ వాళ్ళ దగ్గర కేసు పెట్టినాం, కేసు తీసుకుంటే తీసుకురానాలే, కేసు పెడితే తీసుకుంటలేరని చెప్పి చెప్పాలి. ఉద్యమం చేయాలి, ఉద్యమ నాయకులు లెక్క ఉండాలి. సంఘాలకు అధ్యక్షులు అంటే, సంఘాలకు నాయకులు అంటే ఉద్యమం చేసేటప్పుడు కదా. ఎక్కడన్నా ఒక సంఘటన జరిగితే, ఎక్కడన్నా అక్రమ దొంగ బంగారం కేసు అయిందంటే అక్కడ ఒక భారీ మీటింగ్ ఏర్పాటు చేయాలి. అట్లాంటి చేసినప్పుడు కదా లంగలు దొంగలు ఇట్లాంటి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేయడం మానేస్తారు, డిపార్ట్మెంట్కు మచ్చ తెస్తూ ఉన్నారు. నేను తెలంగాణ డీజీపీ గారిని, తెలంగాణ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుకుంటా ఉన్నా, ఇట్లాంటి దొంగలను పట్టుకొని జీవితాంతం జైల్లోకి వెళ్ళి బయటకు రాకుండా కేసు పెట్టి జీవిత ఖైదు విధించాలి వీళ్ళకు అని చెప్పి చెప్తా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరం లేదు. మన Om Vishwakarma TV ఛానల్ను సంప్రదించండి. ఎవడన్నా ఇట్లాంటి వాళ్ళు ఫోన్ చేస్తే ఇమీడియట్లీ లోకల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి. కేసు పెట్టడానికి వెనక ముందు కావద్దు అని చెప్తా ఉన్నాం. కొంతమంది లంగాలు ఉంటారు సంఘ నాయకులు, ఏ కేసు ఎందుకు తీయు, నువ్వేం పైసలు కట్టలేవు కదా, నువ్వేం పైసలు ఇయ్యలేవు కదా, నువ్వేం బంగారం ఇయ్యలేవు కదా, ఆరు చెక్కల మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు వీళ్ళని ఓనియరు, వాళ్ళకి చేత ఆక వీళ్ళని పోయి కేసు పెట్టనియరు. రండగాళ్ళు ఉంటారు కొంతమంది. అదే మొగోడు మోతబారి అయితేనేమో, ఏ నీకు వచ్చింది ఆ ఫోన్ నడు, మేమందరం నీ అనుకున్నాం నడు కేసు పెట్టిస్తాం. ఎట్లా చేస్తాడు వాడు దొంగ? నీకు ఏ రకంగా భయపెట్టిండు వాడు, ఏ రకంగా నీ దగ్గర బంగారం వసూలు చేసిండు, నడు ఏడికైతే ఆడికైతే అని చెప్పి పోతాడు. రండగాళ్ళు, లత్కోరగాళ్ళు, సౌటగాళ్ళు ఉంటారు. ఈ పోయేటోని పోకుండా ఉల్టా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు బాధితుణ్ణి. అట్లాంటి రండగాళ్ళు ఉండే, అట్లాంటి లత్కోరగాళ్ళు ఉండే మనం గీడు ఉన్నాం ఇప్పటిదాకా. చైతన్యవంతులం కావాలి, ఉద్యమకారులం కావాలి, పిడికిలు బిగించాలి. 5 ఏళ్ళు ఇట్లా బిగించి గుద్దుతే మూతి పళ్ళు ఎట్లా రాలుతాయో గవ్వలు లెక్క, ఆ రకంగా ఉండాలి. ఉద్యమ చైతన్యం రక్తం మసులుతూ ఉండాలి. భయపడొద్దు. వాడు ఎదురుగా కనుక కనిపిస్తే ఇట్లా చీరి పడేస్తావన్నీ అనే విధంగా ఉండాలి. రండగాళ్ళ లెక్క భయపడుతూ బతకొద్దు అని చెప్తా ఉన్నాం. ఎన్ని రోజులు మీరు భయపడతారు, ఎన్ని రోజులు భయపెడతారు? ఒక సైడ్ నేను ధైర్యాన్ని నూరిపోసుకుంటూ వస్తూ ఉంటే రండగాళ్ళు అధైర్యపరుస్తూ వస్తూ ఉంటారు ఒక సైడు. ఆ రండగాళ్ళ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తాం, బాగా చెప్తా. ఏ రండగాడు ఎవరెవరికి ఫోన్ చేసి అధైర్యపరిచిండో లిస్టు లేదా నా దగ్గర?
జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. నెంబర్ మళ్ళొకసారి స్క్రీన్ మీద కూడా వస్తుంది, దొంగ పోలీసు ఉంది, నోటెడ్ చేసుకోండి. 8919852437. ఈ నెంబర్తో వచ్చినా ఏ నెంబర్తో వచ్చినా నేను పోలీసును, ఎస్ఐని, సిఐని అన్నా ఎంటైర్ లోకల్ పోలీస్ స్టేషన్లో వాని పేరు పైన ఒక పిటిషన్ ఇవ్వండి. మేము పిటిషన్ తీసుకోము అని పోలీసు వాళ్ళు వస్తే అంటే మేము హెచ్ఆర్సీకి వెళ్తాం, హైకోర్టుకి వెళ్తామని చెప్పండి. హైకోర్టు ఖర్చులు ఏంది, హెచ్ఆర్సీ ఖర్చు ఏందో Om Vishwakarma TV ఛానల్ చూసుకుంటుంది. ఎండి బంగారం వ్యాపారస్తులు కానీ స్వర్ణకార వృత్తిదారులు కానీ ధైర్యంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు. భయపడితే పిల్లి కూడా భయపెడుతుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. జాగ్రత్త సుమా, ఎవ్వరికి జనుకొద్దు, ఎవ్వరికి వనుకొద్దు. Om Vishwakarma TV ఛానల్ మీకు అండదండ ఎల్లవేళలా ఉంటుంది. కొండ నరసింహాచారి మీకు ఎల్లవేళలా అండదండగా ఉంటాడని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. వానికి ఫోన్ చేస్తూ ఉంటే వాడు రెండు మాటలు మాట్లాడతాడు, కట్ చేస్తాడు. ఎందుకంటే రండగాడు వాడే ఈ రకంగా చేస్తున్నాడంటే వాని భార్య ఏం చేసి సంపాదిస్తుందో అర్థం చేసుకోవచ్చు మనం. వాడో రైట్ సైడు, వాని భార్యో సైడు, వాని అమ్మో సైడు, ఎవరెవరు ఏమేమి బిజినెస్లు చేసి సంపాదిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాంటి వాళ్ళని పొక్క లేపించి పొక్క వలగొట్టియాల్సిందే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండకూడదు. ధైర్యంగా ఉండాలి, అందరూ చైతన్యవంతులు కావాలి అని చెప్పి చెప్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. వెండి బంగారం వ్యాపారస్తుల స్వర్ణకారుల నాయకత్వం వరదిల్లాలి.